నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ కేవలం ఏడు సెకండ్లలో మాత్రమే అయిపోతుందని చెప్పి అధికారులు తెలిపారు. వివరాల్లోకి వెళితే కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ యొక్క టెర్మినల్ వన్, టెర్మినల్ ఫోర్ మరియు టెర్మినల్ ఫైవ్ దాని యొక్క భద్రతను పెంచామని చెప్పి, మరియు ప్రయాణికుల సీజన్ కోసం ఎయిర్పోర్టు సన్నద్ధమయ్యింది. General assistant director brigadier general Badr Al Shaya గారు మాట్లాడుతూ నలభై రెండు వేల విమానాల్లో నూట ఐదు రోజుల పాటు యాభై ఐదు లక్షల మంది ప్రయాణికులను ఈ విమానాశ్రయం నూట ఐదు రోజుల పాటు బయలుదేరే మరియు వచ్చే వారిని అంచనా వేస్తూ ఉన్నట్లు ఆయన వెల్లడించారు. రాబోయే నూట అరవై ఐదు రోజుల పాటు కువైట్లో ఎట్లా వేసవి సెలవులు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క వేసవి కాలంలో ఎవరైతే హాలిడే సీజన్కు వెళుతూ ఉన్నారో మొత్తం యాభై ఐదు లక్షల మంది ప్రయాణికులు నూట ఐదు రోజుల్లో నలభై రెండు వేల విమానాల్లో ప్రయాణించనున్నారని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పి, డిపార్చర్ మరియు అరైవల్ పాయింట్ల వద్ద ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళ యొక్క ప్రయాణాన్ని సులభతరం చేయడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆయన వెల్లడించారు. అలాగే కువైట్ ఎయిర్పోర్ట్లోని ప్రయాణికులకు ఇమిగ్రేషన్ తనిఖీలు కేవలం ఏడు సెకండ్లలో అయిపోతాయని చెప్పి, ఒకవేళ సిబ్బంది శిక్షణలో తీసుకుని ట్రైనింగ్ తీసుకోకుండా ఉంటే ఇరవై సెకండ్లలో అయితే ఈ యొక్క ఇమిగ్రేషన్ ప్రక్రియ పూర్తవుతుందని చెప్పి, ప్రయాణికులను క్షుణ్ణంగా తనిఖీ చేయడం, తనిఖీ చేసిన భద్రతా చర్యల ప్రభావాన్ని పరిగణలోకి తీసుకుంటూ ఉన్నామని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్ ఎయిర్పోర్ట్ నుంచి కేవలం ఏడు సెకండ్లలో ఇమిగ్రేషన్ ప్రక్రియ పూర్తవుతుందని చెప్పి అధికారులు తెలిపారు. మరి కువైట్ ఎయిర్పోర్ట్ నుంచి బా మరి కువైట్ ఎయిర్పోర్ట్ నుంచి ఇండియాకు వెళుతూ ఉన్న మన భారతీయులు ఏడు సెకండ్లలో ఇమిగ్రేషన్ ప్రక్రియ పూర్తవుతుందో లేదో కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.